ఇంకొక విచిత్రకరమైన సంఘటన మన పీఠంలో ఈ బ్రహ్మోత్సవాలు మనం చూసాం, నేను కాదు మనం. గత సంవత్సరాలు రెండే బాత్రూమ్లు ఉండి చాలామంది స్నానాలకు దాంట్లోకి ఇబ్బందులు పడి అదన్నీ మనం చూసి ఒక పెద్ద ఆయనకు నేను అడిగాను. ఆయన వచ్చి స్వచ్ఛందంగా, గురుదేవ నేను ఏదైనా సేవ చేసుకుంటానన్నాడు. సరే ఏం లేదు, స్నానాలకు మహిళలు ఇబ్బంది పడుతున్నారు, కొన్ని బాత్రూమ్లు కట్టించండి మీ పేరు మీద అమ్మవారి యొక్క ఆశీర్వాదం అన్నాను. ఆయన తక్షణమే ఊనుకున్నాడు. 22 ఆడవాళ్ళకు, 22 మగవాళ్ళకు, స్నానాలకు సపరేటు, టాయిలెట్లకు సపరేటు. అవి సరిపోవని బయట షవర్లు కూడా పెట్టించాం స్నానాల కోసం. బాగుంది కదా. నేనేమన్నాను మా పిల్లలతో, కమిటీ వాళ్ళతో, ఒరేయ్ ఏదో కడుతున్నామని కట్టకండ్రా, మంచి ఎక్స్పెన్సివ్ మోడల్లో ఉండే టైల్స్ గోడలకు, మంచి ఆ షవర్లు కానీ లోపల అన్నీ మంచి మంచి తెచ్చిపెట్టండి అన్నాను. అన్నీ మంచి ప్రీమియం క్వాలిటీ తెచ్చిపెట్టారండి, జాగ్వర్ కంపెనీ తెచ్చిపెట్టారు. ఎంత అదృష్టం చూడండి, ఒకటే రోజు కానీ ఊడబీకేశారు, ఒక్కటే రోజుకి. మరుసటి రోజు పోతే ట్రావెల్స్ చేసుకునే స్టాండ్ ఒక రూమ్లో పోయింది, సబ్బులు పెట్టుకునే స్టాండ్ ఒక రూమ్లో పోయింది, షాంపూ పెట్టుకునేది ఒక రూమ్లో పోయింది, షవర్ ఒక రూమ్లో పోయింది, ఒక దాంట్లో హ్యాండ్ గన్ పోయింది, ఒక దాంట్లో నల్ల పీకేశారు. ఎంత పుణ్యాత్ములు చూడండి, పీకడానికనే వచ్చారు అక్కడ నుంచి, అని పీకేయడానికనే వచ్చారు, ఇంకా దేనికి రాలా. మనం కష్టపడి కట్టించాం, ఎన్ని డబ్బులు పోయినాయి దానికి పాపం. పేదవాళ్లకు, మధ్యతరగతి మరీ పేదవాళ్లకు ఒక 3 ఇండ్లు కట్టియవచ్చు. ఆ బాత్రూంలో కట్టిన డబ్బులతో పేదవాళ్ళకు 3 ఇండ్లు కట్టియవచ్చు. గుడిసె ఉన్న వాళ్ళకు వచ్చి స్నానం చేసుకొని వెళ్ళిపోవచ్చుగా. ఆ ఊడబీకడం ఎందుకండి, మొత్తం పీకేశారు, అన్నీ పీకేశారు. ఆ మారుతి నాకు అన్నీ ఆడబెట్టేసి అన్ని ఫోటో కొట్టి నాకు వాట్సాప్ చేశాడు, గురుదేవా చూడు నీ భక్తుల పని. ఇది మనం పొందిన అనుభూతి ఈసారి బ్రహ్మోత్సవాల్లో. అంటే భక్తులకు మంచి ఫెసిలిటీస్ కూడా ఇవ్వకూడదు అనమాట. ఏదో నల్ల పెట్టేస్తే సరిపోయేదేమో, మంచి మంచివి తెచ్చేసాం, అన్నీ పీకేసి వెళ్ళిపోయారు. అర్థమైందా? ఇది కూడా మనం చూసాం మొన్న. ఏమండి క్రాంతి గారు, కరెక్టేనా? నేను చెప్తున్నది అబద్ధమా? జరిగిందా లేదా వాష్రూమ్స్లలో? జరిగింది కదా. మొత్తం పైన సభ్య సమాజాన్ని చెడగొడుతున్నది మనమే. నేనేదో చేస్తున్నాను నువ్వు అనుకుంటావు, నీలా 10 మంది చేస్తే మొత్తం నాశనం. అందుకే మార్పు నీతో మొదలవ్వాలి. నువ్వు మంచి ఉండు, నువ్వు మంచి ఉండి అవతలోడు తప్పు చేస్తుంటే హెచ్చరించు, రేయ్ ఎందుకురా అలా చేస్తున్నావు అని. వాడు మారుతాడు, వాడు ఇంకొకరిని చేయనివ్వడు, వాడు ఇంకొకరిని చేయనివ్వడు, తద్వారా సమాజం అంతా మారిపోతుంది. అప్పటికీ వాష్రూమ్స్ కట్టించేటప్పుడు నన్ను ముగ్గురు అన్నారు, ఏమయ్యా నీకు తెలియదేమో భక్తులతో నువ్వు ఎదురు దెబ్బ తినలేవు, ఇంకా నీకు గుణపాఠం జరుగుతుందిలే, ఎందుకు పెట్టిస్తావు ఆ టైల్స్, అట్లా గోడకు ప్లాస్టర్ కొట్టించు అన్నారు.
అది నీళ్లు పట్టుకొని పెయింట్ ఉంటుంది ఒకటి, వాటర్ రిమూవ్ పెయింట్ ఏది ఉంటుందంట, ఆ పెయింట్ కొట్టించు అన్నారు. ఆ షవర్లు గట్ల ఎందుకు పెట్టిస్తావు, ఒక నల్ల పెట్టించు, ఒక బకెట్ పెట్టించు అన్నారు. కింద టైల్స్ వేయకు, సిమెంట్తో ప్లాస్టర్ చేయించు అన్నారు. హై, మారుతున్న కాలాన్ని బట్టి మనం కూడా డెవలప్ అవ్వాలి, టెక్నాలజీ పెరిగిపోతుంది, ప్రతి ఇంట్లో ఒక అందమైన 5 స్టార్ హోటల్ ఉంటుంది, అది మనం కూడా పెట్టించాలన్నాను. పెట్టించాను, చక్కగా నాకు పెట్టి వెళ్ళిపోయారు. మొత్తం అన్నీ కూడా పీకేశారు. మనం ఓ తప్పు చేసామండి. ఇనాగ్రేషన్ రోజు అన్ని వీడియోలు తీసేది ఉండే, ఇప్పుడు వీడియో తీసి పెట్టేది ఉండే, రెండు పక్క పక్కన ఇలా ఉండి ఇలా అయ్యిందని పెట్టేది ఉండే. స్టార్ట్ చేసే రోజు ఎంత బాగుండింది, 5 స్టార్ హోటల్లో ఉన్నట్టు ఉండింది. ఇప్పుడు పోతే ఎలా ఉందో తెలుసా? ఇప్పుడు పోతే ఎలా ఉంది చూడుకోండి. మీది తప్పు కాదు, కానీ దాన్ని సరియగు దిశలో నడపకపోవడం మా తప్పు, మన తప్పు. ఇదొక అనుభవం.